ఈరోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చి సంవత్సరంన్నర అయింది. ఏదైతే ఎన్నికల సమయంలో ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారో సూపర్ సిక్స్ పథకాలు, తల్లికి వందనమని, అన్నదాత సుఖీభవ అని, దీపం పథకం అని, స్త్రీ శక్తి పథకాలని, మెగా డిఎస్సి అని, ఇలా ఏవైతే హామీ ఇచ్చారో దాని ప్రకారంగా సంవత్సరంన్నర లోపే పూర్తి చేసినటువంటి ఘనత మన చంద్రబాబు నాయుడు గారు దాన్ని మరొకసారి చెప్పడానికి సంతోషిస్తా ఉన్నాం. అయితే ఈ రోజు చాలా గ్రామాల్లో వెళ్తే మేము అదే గత ప్రభుత్వంలో అయితే టీడీపీ వాళ్ళకి పథకాలు అందకుండా చేసినటువంటి పరిస్థితులు, కానీ మనం ఈ రోజు ఉమ్మడి కూటమి ప్రభుత్వంలో ప్రతి ఒక్కరికి అన్ని పథకాలు అందుతా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి సీఎం రిలీఫ్ ఫండ్ ఇస్తున్నాం. అనారోగ్యంతో బాధపడిన వారికి ప్రతి ఒక్కరికి కూడా కూటమి ప్రభుత్వం సమన్యాయం చేస్తుంది. ప్రజలందరూ కూడా ఓట్లు వేసి గెలిపించిన ప్రజలకి సమన్యాయం, తగు అభివృద్ధి, సంక్షేమం అంటూ మనం ముందుకెళ్తా ఉన్నాం. ఇలాగా మనం చేసేటువంటి కార్యక్రమాలు నచ్చి చాలా ప్రాంతాల్లో మన తెలుగుదేశం కుటుంబ సభ్యులు భాగస్వాములు కావడానికి చాలా మంది ఆతృత చూపిస్తా ఉన్నారు. ఇంకా మన పార్టీ సిద్ధాంతాలను కానీ, మనం చేసే అభివృద్ధి అని కానీ, సంక్షేమాన్ని కానీ నచ్చి ఎవరైనా వైఎస్ఆర్సీపీ నుంచి కానీ ఇతర పార్టీల నుంచి కానీ ఎవరైనా మన పార్టీలో జాయిన్ అవ్వాలనుకుంటే వాళ్ళు మనస్ఫూర్తిగా మా మండల నాయకులు అందరి ఆధ్వర్యంలో వాళ్ళందరినీ ఆహ్వానం చేస్తా ఉన్నాం. అయితే మీరు గమనించే ఉంటారు, ఇందాకే చెప్పారు ప్రెసిడెంట్ గారు, గతంలో ఎమ్మెల్యే గారిని కలవాలంటే ఆ కింద ఉన్నటువంటి పది మందిని కలవాలి, ముందు వాళ్ళకి ఎంతో కొంత చదివించుకోవాలి. చదివించుకున్న ఎమ్మెల్యేని కలుస్తామా? అక్కడ ఉన్న ఎమ్మెల్సీని కలుస్తాం. ఎమ్మెల్సీయే ఫైనల్ డెసిషన్. ఇప్పుడు అలా ఉందా? లేదు. ఎమ్మెల్యే మీకు అందుబాటులో ఉంది, ఎవరిని కలవాల్సిన అవసరం లేదు, ఎవరికి డబ్బులు చదివించుకోవాల్సిన అవసరం లేదు. ఎప్పుడంటే అప్పుడు ఏ సమస్య అయినా డైరెక్ట్ గా మా దగ్గరికి రావచ్చు. వచ్చి మీ కష్టం ఏదైనా మాతో చెప్తే ఖచ్చితంగా దాన్ని పరిష్కరించడానికి మేము ముందుగానే ఉంటా ఉన్నాం. ప్రతి ప్రాంతంలో మేము ఇదే చెప్తా ఉన్నాం. ఇంకా కేవలం ఐదు సంవత్సరాల కాలంలో మనకి కేవలం సంవత్సరంన్నరే అయింది. మనకి రాష్ట్రంలో కొంచెం ఆర్థికంగా ఇబ్బంది పడుతున్నప్పటికీ కూడా మనము ఏదైతే ఇచ్చిన మాట ప్రకారంగా ప్రతి సంక్షేమ పథకాన్ని ప్రజల్లోకి తీసుకెళ్తా ఉన్నాం. ఈ రోజు ఎక్కడికి వెళ్ళినా సరే కామన్ గా మనకున్నాయి పంచాయతీలో సర్పంచ్ గత ప్రభుత్వంలో వైఎస్ఆర్సీపీ నుంచి ఎక్కువ మంది గెలవడం జరిగింది. జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారంటే పంచాయతీ డెవలప్మెంట్ కి సర్పంచులకు అకౌంట్ లో డబ్బులు వేసి నెక్స్ట్ డే డబ్బులు తీసేశారు. ఇంకా సర్పంచులు ఏ అభివృద్ధి చేస్తారు? గమనించాలి ఒకసారి. తర్వాత ముఖ్యమంత్రి గారు మన చంద్రబాబు నాయుడు గారు పదవి స్వీకారం చేయగానే మళ్ళీ పంచాయతీ ఫండ్స్ పవన్ కళ్యాణ్ గారి ఆధ్వర్యంలో, పంచాయతీరాజ్ మినిస్టర్ గారి యొక్క ఆధ్వర్యంలో మళ్ళీ కొంచెం పంచాయతీ నిధులు ఇవ్వడం, దాని ద్వారా కొంచెం కొంచెం ఇప్పుడు అభివృద్ధి అనేది జరుగుతా ఉంది. అయితే రేపు పొద్దున్న ఎమ్మెల్యే గారు ఉంటారు, నియోజకవర్గంలో ఉన్నటువంటి పన్నెండు మండలాలు చూసుకోవాల్సినటువంటి బాధ్యత నా మీద ఉంటుంది. కేవలం ఒక గ్రామాన్ని చూసుకోవాలంటే అది అవ్వని పని. అందుకని మన గ్రామాలు బాగుండాలి, మన రోడ్లు బాగుండాలి, మనకి త్రాగునీరు కావాలి, లైట్ కావాలంటే ఖచ్చితంగా సర్పంచ్ అనేవాళ్ళు చాలా ముఖ్యం. ఇప్పుడు ఎమ్మెల్యేగా తెలుగుదేశం పార్టీ నుంచి మేము ఉన్నాం, ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఈ విధంగా మీరు సరైన వ్యక్తికి ఎమ్మెల్యే గారు ఎవరికైతే కేటాయిస్తారో, తెలుగుదేశం నుంచో, జనసేన నుంచో, బీజేపీ నుంచో ఎవరికైతే పంచాయతీ సర్పంచ్ గా నిలబెడతారో ఆ వ్యక్తికి మనం ఓట్లేసి గెలిపించుకుంటే రేపు పొద్దున్న అభివృద్ధి ఖచ్చితంగా జరుగుతుందని ఈ సభాముఖంగా మీ అందరికి హామీ ఇస్తా ఉన్నాం. ఎందుకంటే సర్పంచులకి కొదవ లేకుండా పంచాయతీ నిధులు మేము కేటాయిస్తాం. ఎమ్మెల్యేగా మేము ఉన్నాం ఆమెకు సపోర్ట్ చేయడానికి, నా ఫండింగ్ కూడా ఆవిడకి ఇస్తాం. అక్కడ పైన సీఎం గారు ఉన్నారు, ఆయన ఆధ్వర్యంలో మన ఏజెన్సీ డెవలప్ అవుతుంది.
సమావేశానికి ఇచ్చేసినటువంటి మన ముఖ్య అతిథి మన ఎమ్మెల్యే గారు శ్రీమతి మిరియాల శిరీషదేవి గారికి, అలాగే మండల ప్రెసిడెంట్ మన పార్టీ మండల ప్రెసిడెంట్ గారు పెద్దిరాజు గారికి, ప్రధాన కార్యదర్శి సార్ మీ పేరు గంగాధర్ గారి గారికి, అలాగే మహిళా సోదరీమణులకు, ఇక్కడ విచ్చేసిన వారందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు మన తెలుగుదేశం పార్టీ కూటమి ప్రభుత్వం చేస్తున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాలని, సంక్షేమాలని చూసి మన పార్టీపై ఆకర్షితులై చేస్తున్నటువంటి వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు మన పార్టీలో జాయిన్ అవుతున్న వారు కూడా ప్రత్యేక ఆహ్వానం పలుకుతున్నాను. అలాగే ఈరోజు వైఎస్ఆర్సీపీ పార్టీ నుంచి మా తెలుగుదేశం పార్టీలోకి వచ్చేస్తున్నట్టు ఇచ్చేస్తున్నటువంటి సభ్యులకు ముఖ్య మనవి, ఇప్పటి వరకు మా పార్టీలో ఉన్నటువంటి సీనియర్ కార్యకర్తలని వారికి తగిన గుర్తింపు ఇస్తూ, గౌరవం ఇస్తూ, వారి యొక్క వారు కూడా సహాయ సహకారాలు అందిస్తూ మీరు కూడా వారితో కలిసి పనిచేయాలని, ఎటువంటి భేదాభిప్రాయాలు లేకుండా మీరు అందరూ ముందుకు
ఇటు గవర్నమెంట్ ఎంప్లాయీస్ అయితేనే, అలాగే టీడీపీ లీడర్స్ కార్యకర్తల్ని అందరినీ కూడా ప్రజల వద్దకే ఆ పథకం మీకు అందిందా లేదా, ఒకవేళ అందులో ఏమైనా ఇబ్బందులు ఉన్నాయా అనే దాని మీద ప్రతి రోజు ప్రతి నెల ఖచ్చితంగా మన చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి గారు మన గౌరవ ఎమ్మెల్యే గారు ఆదేశాలు ఇచ్చి ప్రతి మండలంలో మన మండలంలో కూడా మరి ఇక్కడున్న తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు కానీ ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా ప్రతి ఇంటికి కూడా వెళ్ళి మీకు అందే పథకాలని ఇచ్చిన మాటలు నిలబెట్టుకుంటున్న ముఖ్యమంత్రి గారు చేసే కార్యక్రమాలను చూసి ఈ రోజు గత ఐదు సంవత్సరాల్లో వైసీపీలు వాళ్ళ పార్టీలో ఉన్న బయట వారిని అందరినీ కూడా ఒకే రీతిలో ఇబ్బందులు గురి చేసిన వైసీపీ ప్రభుత్వంలో అందరికీ తెలిసి ఈ రోజు తెలుగుదేశం చేసే సంక్షేమం గాని అభివృద్ధి గాని తెలుసుకుని ఈ రోజు మరి సిరికంపాలెం గ్రామంలో మరి ఇక్కడ సుమారు ఒక యాభై కుటుంబాలు మరి ఈ రోజు మన తెలుగుదేశం పార్టీలో మన గౌరవ ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో జాయిన్ అవ్వడానికి వచ్చినందుకు వాళ్ళందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాం. ఇంకా మరి మన గౌరవ ఎమ్మెల్యే గారు మీ అందరికీ తెలుసు, మన ఆడపడుచు, మన మండలంలో ఉన్న మహిళ, మనకు అభివృద్ధి కార్యక్రమాలని మనం ఒకసారి ఏదన్నా ఎమ్మెల్యే గారి దగ్గరికి వెళ్ళాలి అని అంటే ఎన్నో ఇబ్బందులు ఉండేవి. కానీ ఇప్పుడు మన సొంత ఆడపడుచే కాబట్టి మనం స్వేచ్ఛగా మనకున్న ఇబ్బందులు కానీ మన సమస్యలు కానీ చెప్పుకుంటున్నారు ప్రతి ఒక్కరు కూడా. అదే విధంగా మన మండలాన్ని మరింత అభివృద్ధి దిశగా తీసుకెళ్లి ఇక్కడ వైసీపీని తుడిచిపెట్టే విధంగా ఈ మూడు ఈ నాలుగు సంవత్సరాల్లో కూడా అభివృద్ధి కార్యక్రమాల్ని ముందుకు పరిగెట్టే విధంగా మరి మన ఎమ్మెల్యే గారు చర్యలు తీసుకోవాలి. అలాగే ఇంకా వైసీపీలో ఉన్న వాళ్ళందరూ కూడా ఇంకా పార్టీని వీడి మన పార్టీలో వచ్చే విధంగా మనందరం కూడా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన అందరూ కలిసికట్టుగా పనిచేసి రేపు జరిగే స్థానిక ఎలక్షన్ లో అత్యధిక మెజార్టీతో ఎన్డీఏ కూటమి నాయకులందరూ కూడా గెలిపించే బాధ్యత తీసుకోవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరికీ కూడా నా హృదయపూర్వక నమస్కారాలు తెలియపరుస్తున్నాను.